అందరం చప్పట్లతో ఫాదర్ గారిని సన్మానిస్తున్నారు. అలాగే మన మధ్య చాలామంది గురువులు ఈ యొక్క దీపావళి పూజలో పాల్గొని నూతన దంపతుల కోసం ప్రార్థన చేసి ఉన్నారు. వీరిలో చాలామంది ఉదయాన్నే తమ యొక్క విచారణలో తమ యొక్క బాధ్యతను నెరవేర్చుకొని మా మీద ఉన్నటువంటి ప్రేమతో పరిగెత్తుకుంటూ అంటే పరిగెత్తి నిజంగా పరిగెత్తి కాదు, వాళ్ళు వారి యొక్క బాధ్యతను పూర్తి చేసుకొని మన మధ్యకు వచ్చేసి ఈ దీపావళి పూజలో ప్రార్థన పాల్గొని నూతన దంపతుల కోసం ప్రార్థన చేశారు. వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. Thank you dear fathers. ఈ యొక్క వివాహానికి ప్రకటన నుండి దీపావళి పూజ వరకు కూడా అన్ని విషయాలలో ఈ యొక్క కుటుంబానికి సహకరిస్తూ వారికి తోడ్పడినటువంటి మన విచారణ గురుడు ఫాదర్ రమేష్ గారికి నూతన దంపతుల తరపున మా కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. Thank you father Ramesh, విచారణ గురువులు. మరి ఈ యొక్క వివాహ విషయంలో దయచేసి కూర్చోండి. ఈ యొక్క వివాహ విషయంలో ఈ యొక్క పెళ్ళి అనేటువంటి తతంగం అంట. ఈ పెళ్ళి అనేటువంటి తతంగం నుండి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క వివాహ విషయంలో చాలామంది తమ యొక్క తోడ్పాటును ఇచ్చారు, వారి యొక్క సహాయాన్ని మాకు అందించారు. మరి ముఖ్యంగా ఈ సమయంలో పెండ్లి కుమారుని యొక్క బావగారు అయినటువంటి మధు అటు కుటుంబానికైతేనేమి, ఒకవైపు నాకు కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి సమయంలో కూడా అన్ని విషయాలు కూడా నాకు తోడుగా నీడగా ఉంటూ నాకు సలహాలు ఇస్తూ అన్ని పనుల్లో తన యొక్క చేయూతను అందించి ఈ యొక్క వివాహాన్ని ఘనంగా జరిగేందుకు సహాయపడినటువంటి వినోద్ వారి యొక్క బావగారైనటువంటి మధు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. అందరూ కూడా చప్పట్లతో ఆ యొక్క మధును అభినందిద్దాం. రెండవదిగా మా కుటుంబంలో ఈ యొక్క వివాహం నిమిత్తమై పనిచేసినటువంటి సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ఇక ఈ యొక్క దీపావళి పూజ సమయంలో ఈ యొక్క దీపావళి పూజకు చక్కటి పాటలు పాడి మనందరినీ కూడా పూజలో చక్కగా ఆధ్యాత్మికంగా పాల్గొన్నటువంటి భాగ్యాన్ని ఇచ్చినటువంటి ఆ యొక్క సహాయం చేసినటువంటి కడప మేత్రాసనంలో ఉన్నటువంటి మరియాపురం విచారణ నుండి నాకు చాలా మిత్రులు, నా యొక్క శ్రేయస్సు కోరేవారు, నాకు చాలా దగ్గర వారు. అదే పనిగా వాళ్ళు కడప నుండి మన ఊరికి వచ్చి, మన గ్రామానికి వచ్చి దీపావళి పూజలో చక్కగా పాటలు పాడారు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. Thank you dear ones. ఒక లోటు జరిగింది, అయినా పర్వాలేదని అనుకున్నాను. ఉదయాన్నే వాళ్ళు ఫోన్ చేశారు, ఏం చేస్తానో స్వామి అంటే టిఫిన్ చేస్తా ఉన్నానన్నా. మేము కూడా వచ్చిందాం కదా అన్నారు. సరే పర్వాలేదు, మీరు వచ్చిన తర్వాత అయినా సమయం లేదు, వచ్చిన తర్వాత తిందురులే అన్నాను. వాళ్ళు అక్కడ పోయేసరికి టిఫిన్ లేదంట. దయచేసి మమ్మల్ని క్షమించాలని మిమ్మల్ని కోరుతున్నాను. మధ్యాహ్నము ఉదయంది మధ్యాహ్నంది రెండు కలిపి మీరు చక్కగా భుజించాలని మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క వివాహ విషయంలో, పత్రికల విషయంలో అయితేనేమి, ఫ్లెక్సీల విషయంలో అయితేనేమి, నాకు ఏ రాత్రిపూటైనా పగలపూటైనా ఏ సమయంలో అయినా ఫోన్ చేస్తే నాకు చక్కగా స్పందించి సహాయం చేసినటువంటి వినోద్కు నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదము. Thank you Vinod. అలాగే కన్నా నిన్న ఫోన్ చేసి, జారికి ఫోన్ చేసి ఒక వస్తువు పేరు చెప్తా ఉన్నా, అది తీసుకొని రా, అది తీసుకొని రా, అది తీసుకొని అంటే ఉన్నట్టుండి ఈసారి ఏమైనా చెప్తే రాయి తీసుకొని కొడతా అన్నాడు. కానీ నేను కొన్ని చెప్పిన తర్వాత కన్నా నాకు చాలా వస్తువులు చెప్పాడు. ఇది ఉందా, ఇది ఉందా, ఇది ఉందా అంటూ నన్ను ఒక్కొక్కటి అడిగి నాకు గుర్తు చేశాడు. కాబట్టి కన్నాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. Thank you కన్నా. అలాగే ఈ బలి పూజలో పాల్గొన్నటువంటి మీ అందరికీ, ముఖ్యముగా బలిపీఠాన్ని అలంకరించినటువంటి మా విచారణ సిస్టర్స్కి, ముఖ్యంగా ఫ్లవర్ డెకరేషన్ అయితేమి, ఆల్టర్ డెకరేషన్ మీద చక్కగా వాళ్ళు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం. Thank you sisters. అలాగే పూర్వమిల్ల OLF community నుండి సిస్టర్స్, అదేవిధంగా నందిపల్లి కస్ ఆ యొక్క బలి పూజలో పాల్గొని నూతన వధువుల కోసం ప్రార్థన చేశారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. Thank you dear sisters. ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే వాళ్ళ కాడికి పోయి నేను thanks చెప్తా, ఇప్పుడేం గుర్తు చేసుకోలేను. దయచేసి మరుసటి సన్మానాన్ని మీరందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాను.
ప్రియ విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, పాస్కా కాలపు నాలుగో ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారంగా తల్లి తిరుసభ కొనియాడుతుంది. మన రక్షకుడు యేసు ప్రభు మంచి కాపరి.
మనల్ని ఎల్లప్పుడూ కూడా పోషించేటువంటి ఆయన, నడిపించేటువంటి ఆయన, మన కొరకు తన జీవాన్ని, తన ప్రాణాన్ని సమర్పించేటువంటి యేసు ప్రభు. యేసు ప్రభు స్థాపించినటువంటి కథోలిక తిరుసభ చాలా గొప్పది. తిరుసభలో వివిధ అంతస్తులు ఉన్నాయి. హైరార్కీ అని అంటారు చర్చిలో, హైరార్కీ, శ్రీ సభలో హైరార్కీ. పాపు గారు, కార్డినల్స్, తర్వాత అతిమేత్రానులు ఆర్చ్ బిషప్స్ అంటారు, తర్వాత బిషప్స్ అంటారు, తర్వాత గురువులు. ఇలా శ్రీసభ అంచెలంచెలుగా వివిధ అంతస్తుల్లో ఉన్నటువంటిది. మన కడప మేత్రాసనములో ఉన్నటువంటి మన కొత్త చెరువు విచారణ చాలా ధన్యమైనటువంటి విచారణ, చాలా పావనమైనటువంటి విచారణ. ఈ విచారణలో పెరిగి ఈ విచారణకు ముద్దుబిడ్డగా ఉన్నటువంటి ఫాదర్ తలారి బాలరాజు గారు మన మేత్రాసనములో ఉన్నటువంటి క్యూరియా మెంబర్స్లో ప్రధానులుగా బిషప్ గారికి చేదోడు వాదోడుగా ఉండేటువంటి గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని వికార్ జనరల్గా వారు అధిరోహించారు. ఒక్కొక్క మెట్టు అధిరోహిస్తూ వచ్చారు. గమనించండి, ఇది గౌరవప్రదమైనటువంటిది. పీఠాధిపతులు వీరికి వికార్ జనరల్గా ఇస్తూ ఒక టైటిల్ను కూడా చెప్పారు. Hereafter you will be called Monsignor అని అన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. మోన్సిగ్నోర్ అనేటువంటిది సాధారణంగా అందరికీ ఇచ్చేటువంటి బిరుదు కాదు. బిషప్ గారు స్వయాన వారే గాలిబాలి తండ్రి గారు పదవీ బాధ్యతలను ఇస్తూ hereafter you will be called Monsignor అని అన్నారు. అటువంటి గౌరవప్రదమైనటువంటి ఉన్నత స్థానానికి మన విచారణ, మన గ్రామము చాలా హర్షిస్తూ సంతోషంతో ఆనందంతో మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మన మధ్యకు మోన్సిగ్నోర్ తలారి బాలరాజ్ గారిని ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాను. మన విచారణ గురువుల యొక్క సూచన మేరకు, సలహాల మేరకు, వారి యొక్క ప్రత్యేకమైనటువంటి సిఫారసు మేరకు విచారణ గురువులతో పాటు మన విచారణ, మన యొక్క సంఘము డైరెక్టర్లు వారు ముందుగా వచ్చి స్వామిని పూలమాలతో శాల్వాతో సన్మానిస్తున్నారు. శ్రీ మోహన్ గారు, సంపత్ గారు, తిరుపాల్ గారు, సెక్రటరీ తిరుపాల్ గారు, వీరు ముగ్గురు గట్టిగా చప్పట్లు కొడదాం. నడిపించు నానావా అనే పాట ఉంటుంది చూడు, మ్యూజిక్ ఇవ్వండి. నడిపించు నానావా అనేటువంటి ఆ మ్యూజిక్ ఇవ్వచ్చు చక్కగా. గట్టిగా చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ గట్టిగా చప్పట్లు కొడదాం. మన గ్రామము ఇటువంటి ధన్యతమైనటువంటి స్థితికి నోచుకున్నది.
Thank you Monsignor. తర్వాత వివిధ అంటే మేత్రాసనంలో కూడా పీఠాధిపతులు, తర్వాత వికార్ జనరల్స్, తర్వాత డీన్స్ అనేటువంటి వారు ఉంటారు. వివిధ వికారియేట్స్కు వారు పెద్దలుగా వ్యవహరిస్తారు. అక్కడ ఉన్నటువంటి గురువులను, మఠవాసులను, విశ్వాసులను సమస్యలు లేకుండా ప్రభు వైపు నడిపించేటువంటి కాపరులు. మన పోరుమామిళ్ళ డీనరీ డీన్ గురువు అయినటువంటి రెవరెండ్ ఫాదర్ జాలా విజయభాస్కర్ గారిని కూడా వేదిక మునుపుకు రావాలని సవినయంగా ఆహ్వానిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ వీరిని మన విచారణ పెద్దలు శ్రీయుతులు కమలాపురం బాలరాజు గారు లెక్చరర్ గారు, అలాగే శ్రీయుతులు జోజి గారు, శ్రీయుతులు జి సురేష్ గారు శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. మన గౌరవం, మన డీన్, మన మోన్సిగ్నోర్ మన మధ్యకు రావటము చాలా సంతోషదాయకమైనటువంటిది, ఆనందదాయకమైనటువంటిది. గట్టిగా మరొకసారి చప్పట్లు కొడుతూ దేవుడు మనలందరినీ కూడా చక్కగా నడిపించాలి అని మంచి వారి నాయకత్వములో మనం వర్ధిల్లాలని ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదాం. చివరి ఆశీర్వాద ప్రార్థన ఉంటుంది.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి. ఈరోజు సాయంకాలము 3:30 పెద్ద మనుషులకు, గ్రామ పెద్ద మనుషులకు మరియు డైరెక్టర్స్కి మీటింగ్ ఉంటూ ఉంది. ఎందుకనా మే 31వ తారీఖున మన గ్రామ సొసైటీ స్థాపకులు అయినటువంటి ఫాదర్ వాండర్ వాల్క్ గారి యొక్క వర్ధంతి మరియు మన నూతన దేవాలయ మొదటి వార్షికోత్సవాన్ని మనం కొనియాడబోతూ ఉన్నాం. ఇందుకు గాను చర్చించడం జరుగుతుంది. దయచేసి గ్రామ పెద్ద మనుషులు మరియు డైరెక్టర్లు 3:30 ఈ మీటింగ్కు హాజరు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. రెండవదిగా మన మేత్రాసనములో కరుణగిరి పుణ్యక్షేత్రం కరుణామయుని యొక్క దీవెనలు మరియు ఆయన యొక్క పండుగను 24, 25వ తారీఖున కొనియాడబోతూ ఉన్నాం. 24వ తారీఖు సాయంకాలము దేవుబలి పూజ గౌరవనీయులు తలారి బాలరాజ్ ఫాదర్ గారు సమర్పించబోతూ ఉన్నారు. 25వ తారీఖున మోస్ట్ రెవరెండ్ గాలిబాలి తండ్రి గారు సమర్పిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవుబలి పూజలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మూడవదిగా
మన గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులకు ఒక అవకాశం, ఎవరైనా కానీ కీబోర్డు, రిథమ్ ప్యాడ్ నేర్చుకోవాలి అన్నటువంటి తలంపు ఉన్నటువంటి వారు దయచేసి మమ్మల్ని సంప్రదించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఇంకొక విషయం, మన మేత్రాసనము నుండి కడప మేత్రాసనానికి నూతన పీఠాధిపతులుగా ఎన్నిక చేయబడినటువంటి మోస్ట్ రెవరెండ్ సగిలి ప్రకాష్ తండ్రి గారి యొక్క కృతజ్ఞత దేవబలి పూజ మరియు 40వ గురుత్వ వార్షికోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నారు. కలసపాడు విచారణలో పునీత యోహాను గారి యొక్క దేవాలయంలో ఈ దేవబలి పూజ సమర్పిస్తూ ఉన్నారు. 25వ తారీఖు సాయంకాలము 5 గంటలకు ఊరేగింపు, 6 గంటలకు పవిత్రమైనటువంటి దేవబలి పూజ సమర్పిస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవబలి పూజలో పాల్గొని తండ్రి గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మరి దేవునికి కూడా కృతజ్ఞత తెలియపవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
ప్రియమైన సోదరులారా, ఈరోజు ఈ యొక్క పూజా బలిని మీ అందరితో కలిసి సమర్పించడము చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి వినోద్, మేరీ సుధర ఈ యొక్క వివాహ సందర్భంగా ఈ యొక్క అవకాశం లభించింది. మరి దీనికి నన్ను ఇక్కడికి వచ్చేదానికి ఆహ్వానించిన మన అరుణ్ స్వామికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ప్లాట్ఫామ్ను ఆయన క్రియేట్ చేశాడు. మరి స్వామికి ఈ అవకాశం దయచేసినందుకు వారి యొక్క మంచి మాటలకు గాను ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పూజను సమర్పించడము, మీ అందరితో కలిసి ఈ యొక్క పూజను సమర్పించి ప్రార్థన చేయడము, మీతో కలిసి ఈ విధంగా ఉండడం కూడా చాలా ఆనందంగా ఉంది. నేను వచ్చే ముందు బిషప్ గారికి, తండ్రి గారికి ఫోన్ చేశాను, ఇట్లా వీరపల్లెకు పూజకు వెళ్తున్నానని చెప్పేసి. బిషప్ గారు వారి యొక్క శుభాకాంక్షలు, దీవెనలు అందచేసి చేయమని చెప్పి ఉన్నారు. అక్కడ మంచి విచారణ, మంచి దేవాలయం ఉంది. అక్కడ నుంచి చాలామంది గురువులు, కన్యాస్త్రీలు, ఎందరో ఉద్యోగస్తులు ఉన్నారు. వారందరినీ కూడా నేను అడిగినట్టు చెప్పండి, ఆ యొక్క దేవాలయాన్ని మంచిగా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నానని చెప్పమన్నారు. ఈ మధ్యన మన యొక్క గ్రామ డైరెక్టర్లు, పెద్దలు కూడా నన్ను కలిసి దానికి వచ్చారు. ఆ సందర్భంలో తండ్రి గారిని కూడా కలిశారు, వారికి కృతజ్ఞత తెలియజేశారు. మరొకసారి తండ్రి గారు మీకు వందనాలు తెలియజేసి వారి యొక్క శుభాకాంక్షలను అందచేయమని ఉన్నారు. మరి ఈ సందర్భంగా నన్ను వికార్ జనరల్ అయిన సందర్భంగా మన యొక్క గ్రామం నుంచి ఇంతకుముందే పెద్దలు సన్మానించారు. మీ యొక్క తోడ్పాటు సహకారాన్ని నాకు అందిస్తామని చెప్పేసి ఉన్నారు. ముఖ్యంగా మన యొక్క బాలరాజ్ సార్ గారు అయితేనేమి, మరి సంపత్, సురేష్, తర్వాత తిరుపాలు, ఇంకా ప్రభాకరు, ఇంకా మన గ్రామం నుంచి చాలామంది అక్కడికి వచ్చిన్నారు. మీ యొక్క మంచి మనసు గాను, మీ ప్రార్థన సహకారానికి గాను మీరు చూపిస్తున్న అభిమానానికి ప్రత్యేకంగా నేను వందనాలు తెలియజేస్తున్నాను.
అందరం కలిసి కూడా ప్రార్థిస్తాము. మన మేత్రాసనం కోసం, మన యొక్క పీఠాధిపతుల కోసం, మనందరి కోసం కూడా మీ యొక్క ప్రార్థనలు మాకు అందించమని చెప్పేసి మేము అర్థిస్తున్నాను. ఈ సందర్భంగా మన గురువులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నాకు ఎప్పుడు తోడుకుంటున్న మన యొక్క జాల విజయభాస్కర్ స్వామి అయితేనేమి, విజయరావు స్వామి, ఆరోగ్యరాజు స్వామి, మరి అరుణ్ స్వామి, లక్కినేని ఆరోగ్య స్వామి, మరి ప్రవీణ్ అయితే మిగతా స్వాములందరూ కూడా నాకు ఎంతగానో తోడ్పాటుగా సపోర్ట్గా ఉంటున్నారు. వారందరి యొక్క ప్రేమ సహవాసాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. మనందరం కలిసి ఇలాగనే ముందుకు పోదామని చెప్పేసి అందరం కూడా దేవుని సేవలో సమిష్టిగా కలిసి సాగుదామని మీకు విన్నవించుకుంటున్నాను. చివరి ప్రార్థనకు అందరము సిద్ధపడదాము. ఫాదర్ రమేష్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీవు కృపతో స్థాపించిన ఈ పవిత్ర బలి నుండి లభించు ఫలములను మాకు అనుగ్రహించి మమ్ము ప్రేమతో ఆదుకొనుము. పవిత్ర బంధమందు నీవు ఐక్యపరిచిన వారిని ఒకే ప్రేమ యందును ఏకం చేయమని బ్రతిమాలుచున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
నిత్యపిత అయిన సర్వేశ్వరుడు మిమ్ము పరస్పర ప్రేమలో ఏక హృదయులను చేసి క్రీస్తు ప్రభుని సమాధానము మీలోను మీ గృహమునందు ఎల్లప్పుడూ ఉండునట్లు అనుగ్రహించుదురుగాక.
ఆమేన్.
సంతాన వరము, స్నేహితుల ఆదరము, సమస్త జనులతో సమాధానము మీకు లభించునుగాక.
ఆమేన్.
దేవుని ప్రేమకు సాక్షులుగా జీవించుచు మీరు ఈ లోకములో ఆదరించిన పేద సాధలే మిమ్ము పరలోక నిత్య నివాసమునకు ఆహ్వానింతురుగాక.
ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్ము దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
దయచేసి గమనించండి, ఇప్పుడు నూతన వధూవరులు రిజిస్టర్లో సిగ్నేచర్ చేస్తారు. తర్వాత గ్రూప్ ఫోటో ఉంటుంది. తర్వాత మీరందరూ కూడా వారిని అక్షింతలతో ఆశీర్వదించవచ్చు. దయచేసి పూర్తిగా వారి కోసం ప్రార్థన చేస్తూ దీవెనలు అందించాలని మనవి చేస్తూ ఉన్నాను. పెళ్లి కుమారుడు కుమార్తె కుటుంబం తరపున నా రిక్వెస్ట్. తర్వాత చర్చిని క్లీన్ చేయించే బాధ్యత మీది, ఓకేనా?
అలాగే రండి. సాక్షులుగా ఉన్నవారు భాస్కరన్న, సుధా. ఉపదేశ పెన్ని సంతకాలు చేసిన తర్వాత గురువులతో కలిసి నూతన దంపతులు ఒక చక్కటి ఫోటో తీసుకుంటారు. అటు తర్వాత అక్షింతలు పంచిపెట్టబడతారు.
Hello, hello, mic check.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగని దాత్రిలో వెలయుచు సంపదలన్ సొంపుగా నింపుగా పెంపగుచు సరింపును వీరు సుఖించుటకై. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారగను. ఈ కవను ఈ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకము లేకయు ఏకముగా ప్రాకటముగను చేకొనుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనింపు పావన యేసుని వారగలు. దాసిగని దాసులము చేసిన ఈ మొర తీసుకొని మా సకలేశ్వర నీ సుతుడవు యేసుని పేరిట బ్రోవుమమే. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనింపు పావన యేసుని వారగలు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనింపు పావన యేసుని వారగలు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనింపు పావన యేసుని వారగలు.